గమ్యమేమో పిలుస్తోంది, నమ్మకం నడిపిస్తుంది, ధైర్యం తోడుగా ఉండగా విజయమే వరిస్తుంది. ఆత్మవిశ్వాసంతో మనోధైర్యాన్ని కూడగట్టుకొని నా మనసే ఓ కురుక్షేత్రం, అక్కడ నుంచి మంచి చెడుల మధ్య నిత్యం యుద్ధం. గీత చెప్పిన గీతాచార్యుణ్ణి నేనే, ఆ గీతను విని యుద్ధం చేసే పార్థుణ్ణి నేనే. ఇక్కడ యుద్ధం నాదే, అంతిమ విజయం నాదే. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో నిత్యం ప్రజా సంక్షేమం కోసం కుల మతాలకు అతీతంగా అందరి అభివృద్ధితో పాటు వ్యవస్థ అభివృద్ధి కోసం అహర్నిశలు పాటుపడే శ్రమజీవిని నేనే. vidadala rajini ఓ శక్తి, vidadala rajini ఓ అద్భుతం. ఏదైనా సరే సాధించే నైజాం విడుదల రజనీకి సొంతం. గమ్యమేమో పిలుస్తోంది, నమ్మకం నడిపిస్తోంది, ధైర్యం తోడుగా ఉండగా విజయమే వరిస్తుంది. ఆత్మవిశ్వాసంతో మనోధైర్యాన్ని కూడగట్టుకొని నా మనసే ఓ కురుక్షేత్రం, అక్కడ నుంచి మంచి చెడుల మధ్య నిత్యం యుద్ధం. గీత చెప్పే గీతాచార్యుణ్ణి నేనే, ఆ గీతను విని యుద్ధం చేసే పార్థుణ్ణి నేనే. ఇక్కడ యుద్ధం నాదే, అంతిమ విజయం నాదే. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో నిత్యం ప్రజా సంక్షేమం కోసం కుల మతాలకు అతీతంగా అందరి అభివృద్ధితో పాటు వ్యవస్థ అభివృద్ధి కోసం ఆర్నిశలు పాటుపడే శ్రమజీవిని నేనే. కాబట్టి కుట్రలు, కుతంత్రాలు, నీచ రాజకీయాలు, అవినీతి, విష చతురత తెలియని చేయలేని పారదర్శకత కలిగిన నేను ఓ ప్రజాసేవకురాలిని మాత్రమేనని చెబుతోంది vidadala rajini. నా సహాయం కోసం అర్ధరాత్రి నా ఇంటి తలుపు తట్టినా నేనున్నాను అనే భరోసా ఇచ్చే నాయకురాలు. మీకు అండగా నిలబడి ఓ కార్యదీక్ష ర్యాలీని మాత్రమే నేను అంటుంది. గతంలో చిలకలూరిపేట నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది మన ప్రియతమ నాయకురాలు vidadala rajini గారి మనోగతాన్ని ఒక్కసారి చూద్దాం.
పట్టుదల ఉంటే సాధించలేనిదంటూ ఏదీ ఉండదు. నిరుపేద మధ్యతరగతి యువత గురించి ఆలోచించే vidadala rajini చదివింది ఎంబీఏ. సాఫ్ట్వేర్ జీవితం నుండి తనదైన శైలిలో అమెరికాలో శాన్ ఫ్రాన్సిస్కోలో ఫెరాసిస్ వివేర్ సాఫ్ట్వేర్ కంపెనీని పెట్టి ఎందరో నిరుద్యోగ యువతకు భవిష్యత్తు కల్పించింది. కానీ ఆమెలో ఏదో ఒక లోటు కలిచివేసింది. ఎలాగైనా సరే తన సేవలు బడుగు బలహీన వర్గాల మరియు ఆపదలో ఉన్న అన్నార్థులకు అందాలని సంకల్పంతో ఇండియా తిరిగి వచ్చి రాజకీయాలలో అరంగేట్రం చేసింది. అంతటితో ఆగక విఆర్ ఫౌండేషన్ సేవా సంస్థను స్థాపించి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించి అన్ని వర్గాల వారి అభిమానాన్ని చూరగొనింది vidadala rajini.
మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
vidadala rajini గారికి మేడం.
vidadala rajini గారికి ఎందుకు వేయాలనుకుంటున్నారు?
ఆమె పరిపాలన బాగుంది కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు మినిస్టర్ కూడా ఇచ్చారు కాబట్టి మేము ఆమెకే ఓటు వేయాలని అనుకుంటున్నాం.
మాటల వాగ్దాటితో తనదైన ప్రావీణ్యత కలిగిన రజని ప్రజలకు సేవ చేయాలనేటటువంటి ఆలోచన, ప్రజలే దేవుళ్ళని, పాలకులు మాత్రమే సేవకులని ఆమె గుర్తించింది. తన ప్రాంతాభివృద్ధి కోసం ఏదో ఒకటి చేయాలని తలచి 2018లో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం జరిగింది.
వైసీపీ తరపు నుంచి ఇటు ఎవరికి వేయాలనుకుంటున్నారు ఓటు?
ఇటు vidadala rajini గారికి.
వైసీపీకి ఎందుకు వేయాలనుకుంటున్నారు?
ప్రజలకి సేవ చేశారు కాబట్టి, నిస్వార్థంగా చేశారు కాబట్టి, చీటింగ్ చేయకుండా ప్రజలకి ఏం అవసరమో అవి చేశారు కాబట్టి జగన్కే ఓటేయాలి.
ప్రజల సంక్షేమం చూసి అన్నీ చూసి మేము జగన్కే ఓటేయాలనుకుంటున్నాం.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి ఎవరిని గెలిపేయాలనుకుంటున్నారు?
ముందు ఒకే యునానిమస్ క్యాండిడేట్ vidadala rajini.
మళ్ళీ vidadala rajini గారే రావాలనుకుంటున్నారా?
ఫస్ట్ టైం ఇక్కడ ఆమె గెలవాలనుకుంటున్నాం.
రజని గురించి, ఆమె సేవా కార్యక్రమాల గురించి అవగాహన ఉన్నటువంటి మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 2019 సార్వత్రిక ఎన్నికలలో చిలకలూరిపేటలో అక్కడ నేను తప్ప మరొక నాయకుడు లేడు రాడు అని చక్రం తిప్పుతున్న తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావుని ఘోరంగా ఓడించి చిలకలూరిపేటలో వైఎస్ఆర్సీపీ విజయకేతనం బావుటాను ఎగరవేసి రాష్ట్రంలో తనకంటూ ఓ ప్రత్యేకమైన సుస్థిర స్థానాన్ని ఏర్పాటు చేసుకున్న రజని నాయకత్వం మరింత బలపడమే కాకుండా 2022లో జగన్మోహన్ రెడ్డి గారు ఆమె నాయకత్వాన్ని గుర్తించి ఆరోగ్య శాఖ మంత్రినిగా నియమించడం జరిగింది.
ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
మా జగన్ అన్నకే రావాలి, జగన్ కావాలి, రజనీ కావాలి. మాకు కోరిక ఉంది, అసలు గెలవాలి. ఒంటరిగా అయిపోయాడు కాబట్టి గెలవాలి ముఖ్యంగా. అది
మీరు ఓటు
మాకు ప్రభుత్వం అన్నీ చేస్తుంది కాబట్టి, అన్నీ చేస్తుంది, పథకాలు చేస్తుంది, అన్నీ చేస్తుంది. రజనమ్మకే, జగన్కే.
జగన్మోహన్ రెడ్డి తనకిచ్చినటువంటి బాధ్యతను గురుతర బాధ్యతగా స్వీకరించి తన కార్యకలాపాలను నిర్వర్తించడమే కాకుండా మంత్రివర్గంలో పట్టు సాధించి రాష్ట్రంలో ఉన్న యంత్రాంగం ప్రజలు మొత్తం రజనీ గురించి ఆలోచించేలా చేయడం ఆమె కృతార్థులయ్యారు.
మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
జగన్కి ఫ్యాన్ గుర్తు మంచి జరిగింది కాబట్టి వేస్తున్నాను.
జగన్కి ఎందుకు వేయాలనుకుంటున్నారు? గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి ఎవరికి వేయాలనుకుంటున్నారు ఓటు?
రజనీకి
రజనీ గారిని ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు?
మంచి చేసిద్దని, మంచి చేసిద్ది, ఇంకా బాగా చేస్తానని చెప్పేసి మాట కూడా ఇస్తుంది కాబట్టి, నమ్మకం ఉంది కాబట్టి వేస్తాను. ముందు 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 జగన్ మీద ముందు ఫుల్ నమ్మకం, జగన్ ఉంటే అన్నీ బాగా జరుగుతాయి అని చెప్పేసి మాకు బాగా ఫుల్ నమ్మకం వచ్చింది కాబట్టి, మంచి కూడా జరిగింది కాబట్టి మేము జగన్ వైపు ఉన్నాం కాబట్టి, జగన్ వైపు ఎవరున్నారో రజనీ గారు ఉన్నారు కాబట్టి రజనీ వైపు ఉంటాము, ఆమెకే ఓటేస్తాం, గెలిపిస్తాం.
vidadala rajini గారు తనకిచ్చిన బాధ్యతల కంటే మెరుగ్గా అహర్నిశలు కష్టపడ్డారు కనుక 2024 సార్వత్రిక ఎన్నికలలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉండడమే కాకుండా అక్కడ ఏమాత్రం అభివృద్ధికి లేకపోవడాన్ని గుర్తించిన జగన్మోహన్ రెడ్డి గారు రజనీ మీద నమ్మకంతో పూర్తి విశ్వసనీయతతో విడదల రజనీకి గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే సీటును కేటాయించడం జరిగింది.
మీరు vidadala rajini గారికి ఓటు వేయాలనుకుంటున్నారా?
వేయాలనుకుంటున్నాం.
మీకు గవర్నమెంట్ నుంచి అన్ని పథకాలు అందుతున్నాయా?
అన్నీ అందినాయి.
మళ్ళీ మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గాన్ని నుంచి vidadala rajini కోరుకుంటున్నారా?
అవును, తప్పకుండా కోరుకుంటున్నాం. వాళ్ళ పాలన బాగానే ఉంది, జగనన్న పాలన. అందువల్ల పథకాలు అవన్నీ బాగానే ఉన్నాయి. అవన్నీ సమూలంగా అందరికి బాగానే ఉంది మాకు కూడా. అందువల్ల వేయాలనుకుంటున్నాం. రజనీ గారికి ఓటేస్తాం.
నా మరో చెల్లి రజనీ నిలబడతా ఉంది. నిజంగా స్థానికురాలు, నిజంగా హీరో అన్న పదం ఏదైనా ఉంటే మగవాళ్ళకి ఏదైనా చెప్తారు కానీ ఏమాత్రం తగ్గదు. మంచి చేస్తుంది, మంచి కోసం నిలబడుతుంది. మీలో ఒకరు ఆశీర్వదించమని చెప్పి కోరుతా ఉన్నాను.
దశాబ్దాలుగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం టీడీపీ నియంత పాలకుల చేతిలో అభివృద్ధికి నోచుకోలేక వెనుకబాటుతనంతో ఉందని, ఇక్కడ అభివృద్ధి జరగాలంటే నిస్వార్థ సేవకురాలైనటువంటి విడుదల రజని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాల్సిన బాధ్యత గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ప్రజల మీద ఉందని గుర్తించి ఖచ్చితంగా కుల మతాలకు అతీతంగా కార్మిక కర్షకులు, బహుజనులు మరియు అగ్రవర్ణ సోదర సోదరిమణులు అందరూ ప్రజా సంక్షేమం మరియు అభివృద్ధి కోరే సేవకురాలైనటువంటి విడదల రజనికి భారీ స్థాయిలో ఓట్లు వేసి వేయించి గెలిపించుకోవాల్సిన బాధ్యత గుంటూరు పశ్చిమ ప్రజలపై ఉందని తెలియజేసుకుంటున్నాము. జై రజనీ, జై జై వైఎస్ఆర్.